నెల్లూరు జిల్లా కావలిలో కావలి ఎమ్మెల్యే కావి కృష్ణారెడ్డి అన్నా క్యాంటీన్ ను ప్రారంభించారు సామాన్యులతో కలిసి ఎమ్మెల్యే అల్పాహారాన్ని స్వీకరించారు ఈ సందర్భంగా ఇస్కాన్ ఆధ్వర్యంలో అక్షయ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ అన్న క్యాంటీన్ ను నిర్వహించారు ఈ సందర్భంగా పేదల అన్నానికి అభయ స్వచ్ఛంద సేవా సంస్థ విరాళంగా లక్ష రూపాయల చెక్కును కావలి ఎమ్మెల్యే కావి ట్రస్ట్ సభ్యులు అందించారు నెల్లూరు జిల్లా కావలిలో కావలి ఎమ్మెల్యే కావి అన్న అన్నా క్యాంటీన్ ను ప్రారంభించారు సామాన్యులతో కలిసి ఎమ్మెల్యే అల్పహారాన్ని స్వీకరించారు ఈ సందర్భంగా ఇస్కాన్ ఆధ్వర్యంలో అక్షయ పాత్ర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ అన్న క్యాంటీన్ ను నిర్వహించారు ఈ సందర్భంగా పేదల అన్నానికి అభయ స్వచ్ఛంద సేవా సంస్థ విరాళంగా లక్ష రూపాయల చెక్కును కావలి ఎమ్మెల్యే కావి ట్రస్ట్ సభ్యులు అందించారు ఆగస్టు పదిహేను ఎన్టీఆర్ సర్కిల్ లో వంద అడుగుల ఎత్తులో చివర్ణ పతాకాన్ని ఎగరేయటం జరిగింది అదే సెంటర్ లో పేదలకు పట్టడం అన్నం పెట్టే కార్యక్రమం పేదవాడు ఆరోగ్యవంతుడిగా ఉండాలి ఇంత వాళ్ళు ఆకలితో అలమటించకూడదు పేదవాళ్ళ దీవెళ్ళు ఈ దేశానికి రాష్ట్రానికి కావాలి కూడా వంతులు చేయడం కోసం కోసం ఏర్పాటు చేసినటువంటి అన్నా క్యాంటీన్ రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా వేల లక్షల మందికి పేదలకి ఆహారాన్ని పెట్టిన దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో గతంలో పనిచేసిన రాష్ట్ర ప్రభుత్వం పేదవాళ్ళు కూడా దరిద్రాన్ని అనుభవించాలి వారి ఆకలితో అలమటించాలి వాళ్ళు ఆకలితో చనిపోవాలనే దుర్మార్గమైనటువంటి ఆలోచనతో అన్నం పెట్టేటువంటి పథకాన్ని రూపుమాపినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఐదు అంశాల మీద మొదటి సంతకం పెట్టిన రోజే మొట్టమొదట అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తానని చెప్పిన ఒక పవిత్రమైన రోజు ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన రోజు ఈ రాష్ట్రంలో పేదవాడికి స్వతంత్రం వచ్చింది ఆకలి తీర్చుకునే స్వతంత్రం వచ్చింది ఆకలితో కాదు ఆరోగ్యవంతంగా నివసించేటువంటి పరిస్థితి తీసుకొచ్చిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మున్షిఫలితం మళ్ళా అన్నా క్యాంటీన్ అన్ని కూడా ప్రారంభించుకుంటున్నా కావలలో ఈరోజు ఉదయన మొట్టమొదట పేదలకి అన్న పుట్టే పథకానికి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొదటి శంకుస్థాపన మొదటి ప్రారంభోత్సవం మొదటి కార్యక్రమం చేయటం నా జీవితం ధన్యమైంది ప్రవర్తన కార్యక్రమంలో కావల నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ లో రోజుకి ఏడు వందల మంది ఉదయం టిఫిన్ ఏడు వందలు మధ్యాహ్నం ఏడు వందల మంది సాయంత్రం ఏడు వందల మంది తినే విధంగా దీన్ని రూపొందించడం జరిగింది ఈ సందర్భంగా కావల నియోజకవర్గంలో ఉన్నటువంటి పట్టణంలో నివసించేటువంటి ప్రతి పేదవాడిని కోరుకుంటున్నా ఏర్పాటు చేసినటువంటి ఈ క్యాంటీన్ దీనికి హక్కుదారులు మీరు తప్పకుండా దీన్ని సద్వినియోగం చేసుకోండి ఈ సందర్భంగా నేను ఇంకొకసారి కూడా అందరికి కూడా తెలియజేస్తున్నా ఈ క్యాంటీన్ పేదవాళ్ళ కోసం ఆకలితో అలమటిస్తున్న పేదవాళ్ల కోసం ఏర్పాటు చేసినటువంటి పథకాన్ని పేదవాళ్లే వినియోగించుకునే విధంగా కావలి పట్టణ పౌరులైన మన అందరం కూడా తోడ్పడాలని ఈ సందర్భంగా కావలి పట్టణ ప్రజానికాన్ని కూడా కోరుకుంటున్నాం మంచి ఆహారం ఎసిడిటీ లేనటువంటి ఆహారం గ్యాస్టిక్ డబ్బులకు అవకాశం లేనటువంటి ఆహారం హైజెనిక్ గా పెట్టేటువంటి ఫుడ్ మనం కాదు పేదవారు తినాలి అర్హులైనటువంటి వారు తినాలి వారికి అవకాశాన్ని కల్పిద్దామని చెప్పి మరొక్కసారి కోరుకుంటున్నాం ఎవరికైతే కావాలలో పుట్టినరోజు ఉందో అన్నసరిగా కేకులకి జిందాబాదులకి కాదు అన్నా క్యాంటీన్కి ఒక్క రోజుకి పదకొండు వెయ్యి ఇస్తే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మీ పేరున ఇక్కడ డిస్ప్లే బోర్డు వేయటం జరుగుతుంది మీ పేరున ఉచితంగా వాళ్ళందరూ కూడా పేదవారికి అన్నం పెట్టే అవకాశం ఉంది ఎంతో జీవితాల్లో ఎన్నో రకాలైనటువంటి వాటిల్లో మనం ఖర్చు పెడుతుంటాం తప్పకుండా మన తల్లి కానీ తండ్రి చనిపోయిన రోజు కానీ లేదంటే మన పుట్టినరోజు కానీ మన బిడ్డల పుట్టినరోజు కానీ అందు ఆర్పాటాలే కాకుండా అట్టుడు అన్నం పెట్టేటువంటి పేద అన్నా క్యాంటీన్కి ఉచితంగా విరాళం ఇవ్వండి ఆ ఐదు రూపాయలు కూడా లేకుండా ఆ పేదవారు అన్నం తింటారని ఈరోజు మీ ద్వారా కూడా కావలి ప్రజానికాన్ని కూడా కోరుకుంటూ మొట్టమొదట కావలలో అభ్యుదయ సేవా ఈ ఈరోజు అన్నా క్యాంటీన్ కి లక్ష రూపాయలు డొనేషన్ ఇచ్చేందుకు ముందుకొచ్చిన వారి స్ఫూర్తిని వారి ధైర్యాన్ని వారి యొక్క అకౌంట్ అధ్యక్షని మేమందరం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కాబోల నియోజకవర్గం తరఫున రెండు లక్షల నలభై మూడు వేల మంది ఓటర్స్ తరపున ఆ సమస్త అధినేత అందరినీ కూడా అభినందిస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకుని ఇంకా కొంతమంది ముందుకు రావాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ